హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రుద్ర ఆలోచిస్తూ, అసలు సూర్య నా మీద పగుండేది, అలాంటిది నాకేదో చెప్పాలనుకుంటున్నాడు. ఏదో ఒక విషయం చెప్తూ మా అన్న అంటున్నాడు. అసలు సూర్య వాళ్ళ అన్నెవరో తెలుసుకోవాలి, అప్పుడే కదా అసలు నిజాలు తెలిసేది. సూర్యకు అన్నున్నాడో వెళ్ళి బయోడేటా తెలుసుకుంటాను అనుకుంటూ రుద్ర వెళ్తుంటే ఇదంతా వీరేంద్రకు తెలిసి, ఈ రుద్రగాడు గనక బయోడేటా తెలుసుకుంటే అసలు రహస్యం తెలిసిపోతుంది. సూర్య వాళ్ళ అన్న అని నేనే అని తెలిసిపోతుంది. ఆ తర్వాత బట్ట బయలవుతుంది. ఇన్ని రోజులు వీడి మీద పగ తీర్చుకోవాలనుకున్నాను, కానీ చివరికి నా తమ్ముణ్ణి ఇంట్లోకి తీసుకుని వచ్చాడు. రే సూర్య, ఎన్ని రోజులు కోమాల్లో ఉంటే ఎవరు సేవ చేశారా? నేనే కదరా. అన్నా అనే విశ్వాసం మర్చిపోయి నా అసలు రంగును ఈ రుద్రకు చెప్పాలనుకుంటున్నావారా? నువ్వెలా చెప్తావో నేను కూడా చూస్తానురా. నా జీవితం బాగుండాలంటే, నేను బాగుండాలంటే నిన్ను చంపితేనే కదరా ఆ రుద్ర మీద పగ తీర్చుకునేది. ఏంట్రా ఏమనుకుంటున్నావురా? నీ కెరీర్ని స్పాయిల్ చేశానన్న కోపంతో నా కెరీర్ని సర్వనాశనం చేయాలని చూస్తావారా? ఇప్పుడు నా జీవితాన్ని ఎలా నాశనం చేస్తావో నేను కూడా చూస్తానురా అనుకుంటూ వీరేంద్ర టెన్షన్ పడుతూ ఇక రౌడీకి ఫోన్ చేసి, రేయ్ నువ్వు స్టేషన్లో ఉంటే జైలు నుంచి విడిపించింది నేను. ఇప్పుడు నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా విను. ఏంటి సార్, ఏమైంది? ఎందుకు టెన్షన్ పడుతున్నారు సార్? మీరేం చేయమన్నా చేస్తాను సార్, తొందరగా చెప్పండి. సరే, నేను చెప్పిన పని నువ్వు చేయి. ఏంటి సార్ చెప్పండి. నా సూర్యను చంపేస్తావా అని అనేసరికి రౌడీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి సార్, ఏం మాట్లాడుతున్నారు సార్? మీ తమ్ముణ్ణి నా చేతులతో నేను చంపడం ఏంటి సార్? ఏం చేయమంటావు, వాడి తలరాత అలా ఉంది కాబట్టి నా చేతుల్లోనే చనిపోబోతున్నాడు. అసలు ఏమైంది సార్? మీ తమ్ముడిని చంపాల్సిన అవసరం నాకేముంది సార్? ఏం చెప్పమంటావురా, నా అసలు రంగుని ఆ రుద్రకి చెప్తాడంట. మరి నేనెందుకు ఊరుకుంటానురా? నా గురించి చెప్తే నేను ఊరుకోను కదా, అందుకే వాణ్ణి చంపమని చెప్తున్నాను. ఈరోజే నైట్ పూట నువ్వు నా తమ్ముణ్ణి చంపేసేయ్. ఎందుకంటే ఆ రుద్రగాడికి సూర్యకు అన్నా ఉన్నాడనే విషయం తెలిసిపోయింది. వాడు గనక నా గురించి తెలుసుకున్నాడనుకో అన్ని విషయాలు తెలుస్తాయిరా. నేను చెప్పాను కదా, నువ్వు చేయి. అలాగే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను. ఈరోజే మీ ప్లాన్ని అమలు చేస్తాను. తెల్లారేసరికి మీ తమ్ముడు శవాన్ని చూస్తారు సార్. సరే, నీకు నచ్చిన డబ్బులు నేను ఇస్తాను. ఇక వీరేంద్ర నవ్వుతూ, రే సూర్య, నా గురించి అసలు రంగు ఆ రుద్రకు ఎలా చెప్తావో నేను కూడా చూస్తా కదరా. తెల్లారేసరికి నీ శవం ఉంటుంది. ఆ తర్వాత నేనేమో మా అత్తయ్యకు లేనిపోని మాటలు చెప్పి రుద్రనే ఆ సూర్యుని చంపేశాడని నింద వేస్తాను. పాపం గుడ్డిగా మా అత్తయ్య చెప్పిన మాటలు వింటుంది.
ఆ తర్వాత రుద్రేమో సూర్యని చంపినందుకు అరెస్ట్ అవుతాడు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు, చాలా బాగుంది అనుకుంటూ వీరేంద్ర నవ్వుతుంటే ఇదంతా ఇషిక చూసి, ఇదేంటి మార్నింగ్ పూటనేమో ఆ పేషెంట్ని తీసుకొచ్చినప్పుడు టెన్షన్ పడ్డాడు, మరి ఇప్పుడేంటి పేషెంట్ వచ్చాక కూడా టెన్షన్ పడాలి కానీ ఇలా నవ్వడమేంటి అనుకుంటూ ఇషిక వెంటనే ఇక వీరేంద్ర దగ్గరికి వచ్చి, ఏంటి బ్రో అంత సంతోషపడుతున్నావు? ఏం చెప్పమంటావు ఇషిక, నా ప్లాన్ త్వరలోనే సక్సెస్ కాబోతుంది, అందుకే చాలా సంతోషపడిపోతున్నాను. నీ ప్లాన్ ఏంటో నాకు కూడా చెప్పు బ్రో, నేను కూడా చాలా సంతోషపడిపోతాను. ఎందుకు చెప్పాలి ఇషిక, తెల్లారేసరికి నీకు అన్ని విషయాలు తెలుస్తాయి. నీ నోటితో, నీ చెవులతో, నీ కళ్ళతో అన్నీ చూస్తావు. ఆ తర్వాత నువ్వు కూడా చాలా సంతోషపడిపోతావు. చెప్తే ఏం థ్రిల్ ఉంటుంది ఇషిక, నీ కళ్ళతో నువ్వే చూడు, చాలా ఎంజాయ్ చేస్తావు. అలాగే బ్రో, వెయిట్ అండ్ సీ, నేను కూడా చూడాలి. ఇటు ఏమో గంగా ఇక ఇంటికి రాగానే పైడి రాజు మణి ఇక మందు తాగడం చూసి, ఏంటి నువ్వు కాకుండా మా నాయనని కూడా పాడు చేస్తున్నావా? అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నీ బాకీ తీరుస్తానని చెప్పాను కదా, మరి నా ఇంటికి ఎందుకు వస్తున్నావు? ఏంటి గంగా అలా మాట్లాడుతున్నావు? నా వడ్డీ డబ్బులు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాను అంటే ఇక్కడ ఉన్నంత మాత్రం నీకు తప్ప? అయినా ఎప్పటికైనా నువ్వు నా భార్యవే, నేను నీ మొగుణ్ణి. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నీ బాకీ పైసలు తీరుస్తానని చెప్పాను కదా, ఇదిగో నీ బాకీ పైసలు తీసుకో అనుకుంటూ గంగా ఇక మనకి డబ్బులు ఇవ్వగానే ఇదంతా పైడిరాజు చూసి, చెప్పాను కదా అల్లుడు, దీని వాలకం చూస్తుంటే 10 లక్షలు బాకున్నా సరే తీర్చేటట్టుంది, మరి నా కూతుర్ని ఎలా పెళ్లి చేసుకుంటావు చెప్పు? నువ్వు అంటే చెప్పు మామా, ఇప్పుడే ఆ గంగ మెడలో తాళి కడతాను. ఏంటల్లుడు గట్ల మాట్లాడుతున్నావు? నాకు ప్రతిరోజు మందిస్తున్నావు, అలాంటి అల్లుడు నాకు రావడం నా అదృష్టం అనుకుంటాను. ఏ అల్లుడైనా మందు సీసాలు మామకిస్తాడా? ఇయ్యడు కదా. కానీ నా అదృష్టం అనుకోవాలి, మా అల్లుడు ప్రతిరోజు నాకు మందు సీసాలు ఇస్తాడు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో అందుకే నా మంచి అల్లుడు దొరికాడు. అందుకే కావచ్చు ప్రతిరోజు మందు సీసాలు వస్తున్నాయి. సరే మామ, నువ్వు చెప్పినట్టుగా ఆ గంగ మెడలో తాళి కట్టి నీ దగ్గరకు వస్తాను అనుకుంటూ మణి వెంటనే ఇక గంగ దగ్గరికి వెళ్ళగానే దీని మెడలో తాళి కట్టకుండా శోభనం జరిపించుకుంటే సరిపోతుంది, ఆ తర్వాత కుక్కలా నా వెనకొస్తుంది అనుకుంటూ మణి ఇక గంగ దగ్గరికి రాబోతుండగా గంగ కోపంతో మణి మెడ పట్టుకొని, రే నీ కంటికి ఎలా కనబడుతున్నాన్రా? మాయకు మందు సీసాలిచ్చి మత్తుగా ఉంటే నువ్వు నా దగ్గరకొచ్చి ఏదో చేయాలని చూస్తావని నాకు బాగా తెలుసురా. ఏంటే ఊరుకున్న కొద్ది తెగరెచ్చిపోయి మాట్లాడుతున్నా? ఎన్నటికైనా నీ మొగుడు నేనే, ఏమనుకుంటున్నావే? శోభనం జరిగితే నువ్వు నా భార్య అయిపోతావే. అయినా నా బలం కంటే నీకెక్కువ బలం ఉందానే? చూపెట్టవే నీ దమ్ము ధైర్యం ఉంటే. రే నా దమ్ము ధైర్యం గురించే మాట్లాడుతున్నావు కదరా, ఇప్పుడు నా దమ్ము ధైర్యం ఉంతో నీకు సత్తా చూపెడతాన్రా.
అనుకుంటూ గంగా మణిని చితక్కొడుతుండగా ఇదంతా పైడిరాజు విని, ఇదేంటి మా అల్లుడు గంగను పెళ్లి చేసుకుంటున్నాడా బలవంతంగా, అందుకేనేమో మా గంగ గట్టిగా అరుస్తుంది, ఎలా అయితేనేం మా అల్లుడు గంగ మెడలో తాళి కట్టాడేమో అనుకుంటూ పైడిరాజు ఇక ఇంట్లోకి రాగానే మణి ఒళ్ళంతా గాయాలతో ఉండడం చూసి, ఇదేంటి అల్లుడు ఏం జరిగింది అంటే నా కూతురు మెడలో నువ్వు తాళి కట్టలేదా? కొంప తీసి నా కూతురు నిన్ను చితక్కొట్టిందా? అందుకేనా అల్లుడు గారు నీకు గాయాలయ్యాయి? ఇక మణి కోపంతో, రే మామ నిన్ను వదిలిపెట్టను, నీ బిడ్డను వదిలిపెట్టను. నీ బిడ్డను పెళ్లి చేసుకోమని చెప్పి నా దగ్గర నుంచి డబ్బులు లాక్కునేదే కాకుండా మందు కూడా బాగానే తాగుతున్నావు కదరా, వాటితో పాటు అన్ని లెక్క కట్టాలి. ఇప్పుడు చెప్తున్నాను గంగా, నిన్ను వదిలిపెట్టను. ఇంకా 2 నెలల టైం ఉంది. అప్పటి వరకు నాకు 5 లక్షలు తీసుకురాకపోయావో ఇక నేను ఏం చేస్తానో నాకే తెలీదే. అప్పుడు నా తడాకేంటో నీకు చూపెడతానే. రే పోరా, ఏం మాట్లాడుతున్నావురా? నా సత్తా ఏంటో చూశాక భయమేస్తుంది కదరా, వెళ్ళరా వెళ్ళు. ఆడది తలుచుకుంటే యుద్ధం మొదలు పెడుతుంది, లేకపోతే యుద్ధాన్నైనా ఆపేస్తుందిరా ఆడదంటే అని అనేసరికి ఇక మణి మౌనంగా వెళ్ళిపోతాడు. ఇటు ఏమో రుద్ర ఆలోచిస్తూ, సూర్యని చంపడానికి ఎవరో ఒకరు మళ్ళీ ప్రయత్నం చేసి నా ఇంటికి వస్తారు. ఇక సూర్యను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత నాదే. సూర్య, నువ్వు బ్రతికితేనే కదా నాకు అసలు రహస్యం తెలిసేది. నిన్ను ఎలాగైనా బ్రతికించుకోవాలి. నిన్ను చంపడం కోసం రౌడీలను కూడా పంపుతారు. నా ప్రాణాలను పణంగా పెట్టైనా సరే సూర్య, నీ ప్రాణాలు నేను కాపాడతాను, నీకు మాటిస్తున్నాను అనుకుంటూ రుద్ర వెంటనే ఇక సూర్య ప్లేస్లో రుద్ర పడుకుంటాడు. ఇటు ఏమో ఇక రౌడీలు సూర్య దగ్గరికి వచ్చి, పాపం సూర్య బాగా నిద్రపోతున్నట్టున్నా, నిన్ను చంపమని మీ అన్న నాకు ఆర్డర్ వేశాడు, అందుకే నిన్ను చంపడానికి వచ్చాను అనుకుంటూ రౌడీ సూర్యను చంపబోతుండగా సూర్య ప్లేస్లో ఇక రుద్రను చూసి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతాడు. ఇదేంటి సూర్య ప్లేస్లో ఈ రుద్రుండడం ఏంటి అనుకుంటూ రౌడీ భయపడుతుంటే ఇక రుద్ర రౌడీని గట్టిగా పట్టుకుని, రేయ్ నిజం చెప్పురా, సూర్యని చంపమని ఎవరు చెప్పారా? నేను చెప్పను రుద్ర, ఏం చేసుకుంటావో చేసుకో, చంపాలనుకుంటున్నావా చంపుకో అనేసరికి రుద్ర కోపంతో ఇక రౌడీ మాస్క్ తీసి, రేయ్ నువ్వా, అసలు నువ్వు జైల్లో ఉండాలి కదరా, నువ్వు మళ్ళీరా బయటకు వచ్చావురా, అసలు సూర్యను ఎందుకు చంపాలనుకుంటున్నావు? నా బాస్ చంపమని చెప్పాడు కాబట్టే చేస్తున్నాను, ఏంటిప్పుడు? రుద్ర కోపంతో ఎందుకు చంపాలనుకుంటున్నాడో చెప్పు, మీ బాస్ ఎవరు చెప్తావా లేదా అనుకుంటూ రుద్ర కొడుతుంటే, నువ్వు ఎంత కొట్టినా సరే రుద్ర నేను నిజాన్ని చెప్పను. నాకు తెలుసు నువ్వు నిజాన్ని చెప్పవని, నువ్వు ఎలా నిజం చెప్తావో నాకు బాగా తెలుసు. ఏంటి రుద్ర బ్లాక్మెయిల్ చేస్తున్నావా నేను నిజాన్ని చెప్తానని? ఎగ్జాక్ట్లీ కరెక్ట్, నువ్వే నీ నోటితో నిజాన్ని చెప్తావు.
కొడుకున్నాడు కదా, నీ కొడుకును చదివించాలని చాలా కష్టపడుతున్నావు. త్వరలోనే డాక్టర్ కాబోతున్నాడు. మరి నీ కొడుకును ఏం చేయాలో చెప్పు. ఏంటి రుద్ర, ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకు జోలికి వచ్చావనుకో ఏం చేస్తానో నాకే తెలీదు. మర్యాదగా చెప్తున్నాను, నా కొడుకు జోలికి వెళ్ళొద్దు. ఏంట్రా నీ కంటికి ఎలా కనబడుతున్నాడ్రా? మరి సూర్యని చంపాలని ఎందుకు అనుకుంటున్నావురా? వాడు కూడా ఒక మనిషే కదా. ఎందుకంటే నా బాస్ చెప్పాడు కాబట్టి చేస్తున్నాను. అవునా, నేను కూడా నీ కొడుకును చంపాలనుకుంటున్నాను, అందుకే నీ కొడుకును చంపుతాను. నువ్వెలా సూర్యను చంపాలనుకున్నావో నేను కూడా నీ కొడుకును అలాగే చంపాలనుకున్నాను. ఒకసారి ఆ వీడియో చూడు, నీ కొడుకు పరిస్థితి ఎలా అయిందో చూడు. ఎప్పటికైనా నిజాన్ని చెప్తావా, లేకపోతే నీ కొడుకును పోగొట్టుకుంటావా అని రుద్ర అనేసరికి ఇక రౌడీ టెన్షన్ పడుతూ, ఇప్పుడు నా కొడుకును కాపాడుకోవాలనా లేకపోతే ఆ వీరేంద్ర చెప్పిన మాటలు వినాలనా? అలా అని నా కొడుకును పోగొట్టుకోలేను అనుకుంటూ రౌడీ ఏడుస్తూ, నిజం చెప్తాను రుద్ర, సూర్యుని చంపమని సొంత అన్నే పంపాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? అవును రుద్ర, నేను చెప్పేది నిజమే. సూర్య అన్న ఎవరనుకున్నావు? వీరేంద్ర. ఇది విని రుద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. వీరేంద్ర సొంత తమ్ముడా? అందుకేనా సూర్య ఇంట్లోకి రాగానే వీరేంద్ర చాలా టెన్షన్ పడిపోయాడు. సొంత తమ్ముణ్ణే వీరేంద్ర ఎందుకు చంపాలనుకుంటున్నాడు? అంటే ఆ వీరు నా మీద పగ తీర్చుకోవడానికి తమ్ముణ్ణే ఎరవేశాడా? అంటే భానుని కూడా చంపింది వీరుయేనా? నా క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పేది కూడా వీరేంద్ర. వీరేంద్రాని అడిగితేనే కదా సూర్య తమ్ముడో కాదో అని తెలిసేది అనుకుంటూ రుద్ర కోపంతో ఇక వీరేంద్ర దగ్గరికి రాగానే వీరేంద్ర టెన్షన్ పడుతూ, ఏంటి బావా ఏమైంది? అయినా నా దగ్గరికి ఎందుకు వచ్చా? నిజం చెప్పు వీరు, సూర్య నీ తమ్ముడా? ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు? అయినా సూర్య నాకెందుకు తమ్ముడవుతాడు? నేనెవరో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నీకు తెలుసు కదా బావా. అయినా నేను ఒక అనాథని కదా బావా. ప్రీతి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ విషయం నీకు తెలిసి కూడా ఎందుకు అలా మాట్లాడుతున్నావు బావా? అంటే నీకు నా మీద అనుమానం వచ్చిందా? అంటే నేనే ఒక హంతకున్నని నిర్ణయించుకున్నావా రుద్రబావా? చెప్పు బావా, నువ్వు అలా అనుకుంటే చెప్పు, ఈ క్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అనుకుంటూ ఇక వీరు ముసలి కన్నీళ్లు కార్చగానే ఇక రుద్ర ఆలోచనలో పడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.